పశ్చిమ బెంగాల్లోని శృంకళా దేవి ఆలయం శక్తి పీఠం చరిత్ర, ఎలా చేరుకోవాలి? పశ్చిమ బెంగాల్లోని శ్రీ శృంకళ దేవి ఆలయ శక్తి పీఠం చరిత్ర, ఎలా చేరుకోవాలి? శృంకళా దేవి ప్రద్యుమ్న ఆలయ చరిత్ర పశ్చిమ బెంగాల్లోని శక్తి పీఠం శృంకళా దేవి ఆలయం ప్రద్యుమ్నే శృంఖల దేవి శక్తి పీఠం శృంఖల దేవి పశ్చిమ బెంగాల్, హుగ్లీ జిల్లాలో ఉంది. శృంఖల దేవి ఆలయం కొన్ని సమస్యల మధ్య ఉంది. గుజరాత్లోని చోటిల్లా మాత ఆలయం శృంఖల దేవి శక్తిపీఠంగా ఉందని కొందరు అంటున్నారు మరియు చాలామంది హూగ్లీలోని మినార్ పూర్వపు శృంఖల దేవి ఆలయం అని అంటున్నారు. కొన్ని ఆధారాలు కూడా దీనిని రుజువు చేస్తున్నాయి. ఇది సతీదేవి కడుపు పడిపోయిన ప్రదేశం. శృంఖల అంటే అర్థం ఏమిటి? శృంఖల అంటే మొదటి అర్థం చుట్టబడిన తాడు లేదా గొలుసు. ఇది దేవత శివుడితో బంధించబడి ఉందని మరియు భక్తులకు ఆమె ఆ కట్టుబాట్లన్నింటినీ (చుట్టబడిన తాడు) తొలగిస్తుందని చెబుతుంది. శృంఖల అంటే రెండవ అర్థం ప్రసవానంతర స్త్రీ పొత్తికడుపుకు కట్టబడిన వస్త్రం లేదా స్వాచ్. ఈ అర్థం వెనుక ఉన్న చరిత్ర క్రింద ఉంది. రుక్మిణీదేవి శృంఖల దేవిగా ఈ కథ ద్వాపర యుగానికి చెందినది. ఒకసారి శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని వివాహం చేసుకున్నాడు. కాని దుర్వాసముని శ్రీకృష్ణుడిని పరీక్షించాలని కోరుకుంటాడు. దానికోసం శ్రీకృష్ణుడు మరియు రుక్మిణీదేవిని తన బండిని లాగమని అడుగుతాడు. ఆ సమయంలో రుక్మిణీదేవి దాహం వేస్తుంది. కృష్ణుడు ఆమెకు నీరు ఇచ్చాడు. దానికోసం దుర్వాసముని ఆమెకు నీరు ఇవ్వడానికి తన అనుమతి కోరనందుకు కోపంగా ఉన్నాడు. దుర్వాసముని రుక్మిణియ మరియు కృష్ణుడిని 12 సంవత్సరాలు ద్వారకకు దూరంగా ఉండమని శపించాడు. రుక్మిణీదేవి ప్రద్యుమ్నుడికి జన్మనిచ్చిన తర్వాత ఒక రాక్షసుడు ఆమెను దొంగిలించాడు. అక్కడ ప్రద్యుమ్నుడు అనే ప్రదేశంలో ఆమె చాలా కాలం తర్వాత ప్రద్యుమ్నుడికి జన్మనిచ్చిన తర్వాత పొత్తికడుపుకు వస్త్రం కట్టుకుని ప్రసవానంతర స్త్రీగా అందరికీ దర్శనం ఇచ్చింది. ఆ తర్వాత ప్రజలు రుక్మిణిని శృంఖలా దేవి అని పిలుస్తారు. మరొక కథ ప్రకారం శృంఖల దేవి ప్రసవానంతర స్త్రీ. ఒక తల్లి తన పూర్తి ప్రేమను బిడ్డకు ఇస్తుంది. కాబట్టి భక్తులు విశ్వసించేది ఏమిటంటే దేవి ఇక్కడ ఉన్న ప్రపంచాన్ని తన బిడ్డగా భావించి ఆమెను చూడటానికి పూర్తి భక్తి అవసరం. శృంఖలా దేవి శక్తి పీఠం ఎక్కడ ఉంది? ఈ శక్తి పీఠంలో అనేక గందరగోళాలు ఉన్నాయి. కోల్కతా నుండి 70 కిలోమీటర్లు దూరంలో ఉన్న పాండువా అనే ప్యాలెస్లో శృంఖల దేవి ఆలయం ఉందని కొంతమంది అంటున్నారు. కానీ ప్రస్తుతం ఈ ప్రదేశంలో ముస్లింలు నిర్మించిన మినార్ తప్ప మరే ఆలయం లేదు.
కానీ ఇది హిందూ ఆలయం అని నిరూపించే కొన్ని గుర్తులు ఉన్నాయి. కోల్కతా నుండి 135 కిలోమీటర్లు దూరంలో ఉన్న గంగా సాగర్ను పశ్చిమ బెంగాల్లోని శృంకళా దేవి శక్తి పీఠంగా మరికొందరు భావిస్తారు. ఋష్యశృంగ మహర్షి ఈ శక్తిని కర్ణాటకలోని శృంగేరి పీఠానికి తీసుకెళ్లాడని మరొక కథనం. అలాగే కొంతమంది గుజరాత్లోని చోటిల్లా మాత ఆలయాన్ని శృంకళ దేవి శక్తి పీఠంగా భావిస్తారు. హుగ్లీ జిల్లాలోని పాండువల్ శృంకళా దేవి శక్తి పీఠం ఉన్న ప్రదేశం అని చాలామంది నమ్ముతారు. కాని ముస్లిం ఆక్రమణదారులు ఆలయాన్ని ధ్వంసం చేసి ఆ ప్రదేశంలో ఒక మినార్ నిర్మించారు. ఈ స్థలాన్ని పురావస్తు శాఖ వారి నిఘాలో ఉంచింది. మినార్ లోపలికి కూడా భక్తులకు అనుమతి లేదు. కాని కొన్ని గుర్తులు దీనిని హిందువుల ఆలయంగా రుజువు చేస్తున్నాయి. దీనికోసం శృంకళా దేవి పట్ల తమ భక్తిని నిరూపించుకోవడానికి హిందూ మరియు ముస్లిం ప్రజలు కలిసి మేళా తాలా అనే 30 రోజుల పండుగను జరుపుకుంటారు. శృంకళ దేవి శక్తి పీఠాన్ని ఎలా చేరుకోవాలి? శృంఖల దేవి ఆలయం ఉన్న ప్రదేశం. ఈ ఆలయం లేదా మినార్ కోల్కతా నుండి 70 కిలోమీటర్లు దూరంలో ఉంది. 2 గంటల 30 నిమిషాల్లో అక్కడికి చేరుకోవచ్చు. ఆ ప్రదేశానికి చేరుకోవడానికి అనేక వాహనాలు అందుబాటులో ఉన్నాయి. శృంఖలా దేవితో ఋష్యశృంగకు సంబంధించిన కథ. పురాణాల ప్రకారం ఋష్యశృంగ ముని పాండువ కొండపై ప్రదక్షిణం చేస్తుండగా అతనికి శక్తి శృంఖలా దేవి యొక్క ప్రకంపనలు వచ్చాయి. తరువాత అతను కొండ చుట్టూ ఉన్న గ్రామాలలో ఆ శక్తిని కనుగొంటాడు. తరువాత అతను చాలా సంవత్సరాలు శృంఖలా దేవి కోసం ప్రార్థిస్తాడు. తరువాత శృంఖలా దేవి అతన్ని కర్ణాటకలోని శృంగేరికి వెళ్లమని ఆదేశించింది. అప్పుడు శృంఖలా దేవి ఋష్యశృంగ మహర్షితో కలిసి వెళ్ళింది. కాబట్టి కొంతమంది నమ్ముతారు శృంఖలా దేవి ఋష్యశృంగ మహామునితో కలిసి శృంగేరికి వెళ్ళింది. శృంగ మహర్షి శక్తి కోసం ప్రార్థించడంతో ఆ దేవతకు శృంఖలా దేవి అని పేరు పెట్టారు.